పామును దూరం నుంచి చూస్తేనే దడుచుకుంటాం. అది కనిపించిన దిక్కు వారం రోజుల దాకా పోను కూడా పోము. కొందరికైతే పామును చూస్తేనే పానం పోయినంత పని అవుతుంది. ఆసోంటిది పాము ఏకంగా కదిలే ట్రైన్లకు వచ్చి స్పైడర్ మ్యాన్ లెక్క ఊగులాడబడి హాయ్ ఫ్రెండ్స్, మీతో ప్రయాణించడం నాకెంతో సంతోషం అన్నట్టు చేస్తే ఇంకెట్లుంటుంది వల్ల.
మన ఇండియన్ రైళ్లలో ఎలుకల ఆవాసం ఉంటున్నది ఎరికే గాని రీసెంట్గా పాములు కూడా రైళ్లకు అకామిడేషన్ అప్డేట్ చేసుకున్నట్టున్నాయి. ఏకంగా రిజర్వేషన్ లేకుండా బెర్తుల వండుకొని బెదిరించే ప్యాసింజర్ల లెక్కనే బెర్తుల మీదకి వచ్చి బెగడు పుట్టిస్తున్నాయి. ఇట్లా ఈ రిజర్వ్డ్ సీట్ల అన్రిజర్వ్డ్ పాము వచ్చి భయ్యా ఏ సీటు మేరా హై అని అనే వరకు ఇక ఆ బెర్త్ మీద వండుకున్న ప్యాసింజర్ పంచప్రాణాలు ప్యాంట్లకు జారినంత పనైందట. పాము పాము అని మొత్తుకునే వరకు కంపార్ట్మెంట్లు ఉన్నోళ్ళంతా బతుకుంటే వచ్చే స్టేషన్లో అరటిపండు అయినా తిని బతుకోవచ్చు అని ఒకటే ఉరుకుడు పెట్టిరట. ఆమెమో పాపం ప్యాసింజర్స్ మన సడన్ ఎంట్రీ చూసి జడుచుకున్నట్టున్నారు. ఏదైతేందిలే, ఈ కంపార్ట్మెంట్లో మన కంఫర్ట్ ముఖ్యం, ఆనందం ఆనందం ఆయే అన్నట్టు పాము తిరిగే వరకు పాపం ప్యాసింజర్లు ప్రాణాలను లగేజీ బ్యాగుల చదురుకొని లగేజ్ తిరుపో.